శనక్కాయలు కొంచెం పొడి పొడిగా మిక్సీలో పొడి చేసేసిడంట.
అట్లా వేస్తా, అట్లా వేస్తా.
వీళ్ళకి పొల్లులే, వీళ్ళకి పొల్లు లేదు మా, అట్లట్లే
ఉన్నాయి ఉంటే మా నెక్స్ట్ మీ దగ్గర చేపిద్దాం.
ఇతడు
పెడతారు.
వాసన.
చేసి ఇస్తాను.
ఇతడు
వీళ్ళకి పొల్లులే కదా, ఏరి ఏరి పక్కలో పడేస్తారు.
ఒక్కొక్కరు ఒకటి చేపించాలనుకుంటాము.
లేదు, నవ్వులుతా ఉండాం మేము, బాగుంది అది.
కాకరకాయలు ఉన్నాయి.
సరేమ్మా, చేసి ఇస్తాను నేను.
బాగుందమ్మా, నవ్వులుతా ఉంటాం గింజలు.
నెక్స్ట్ జయలక్ష్మి అమ్మ దగ్గర
ఆమా.
నేను చేసి ఇస్తాను,
కాకరకాయ.
ఫ్రెండ్స్, నెక్స్ట్ జయలక్ష్మి అమ్మ వచ్చేసి కాకరకాయలో ఏ గొజ్జు చేస్తారండి.
గొజ్జు చేస్తాను.
స్పెషల్ అవ్వ స్టైల్లో చేస్తారన్నమాట. చాలా
చేయకుండా
మన అవ్వలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు.
బాగుంటుంది. అవ్వ వాళ్ళకి ఏ వంటలు వచ్చినా ఖచ్చితంగా అవ్వ వాళ్ళు వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి ఆ రెసిపీ వీడియో అయితే. ఇప్పుడైతే ఒక రెండు మూడు రోజుల్లో అయితే ఆ రెసిపీ వీడియోలు అయితే అంతా రెడీ చేస్తామండి.
కామాక్షమ్మ అవ్వ పూరి చేస్తుంది.
ఏమి ఎత్తి నూనెలో వదిలేదా? దుద్దేది అంతా ఏం లే, ఎత్తి నూనెలో వదలమంటే వదిలేస్తుంది కామాక్షమ్మ.
వాళ్ళ ఇంట్లో ఆయన హోటల్లో చేస్తా ఉంటారంట.
ఆహా.
వీళ్ళమ్మ ఈ అమ్మ అక్కడ దుడ్డు ఇచ్చి తినేస్తా ఉంటారంట, ఇంట్లో చేసేయలేదంట.
ನನಗೇನು ಬರಲ್ಲ.
ఫ్రెండ్స్, రెసిపీ వీడియోలు అయితే కుకింగ్ వీడియోలు అయితే స్టార్ట్ చేయబోతున్నామండి. మన అవ్వ వాళ్ళు అందరూ అందరూ కూర్చొని అది ఏ విధంగా వాళ్ళ పద్ధతిలో కూడా అడిగి మనం తెలుసుకొని అక్కడ వీడియోలు అయితే చేస్తామండి.
ಅಜ್ಜಿ, ನಿನ್ಗೆ ಏನ್ ಬರುತ್ತೆ ಅಜ್ಜಿ ಮಾಡಕ್ಕೆ?
ನಂಗೇನು ಬರ್ತಿಲ್ಲಮ್ಮ.
ಪಪ್ಪು, ಉಪ್ಪು.
ఏమొచ్చలేదంట.
ಆ ಕೊಟ್ಟು ಕೊಟ್ಟಿದ್ದ ನಾನಿನ್ನ
రాజేశ్వరి అక్క గారు చాలా చాలా thank you so much అండి.
ಅದು ಹೊಟ್ಟೆ ತಂತಿಲ್ಲಮ್ಮ, ಹೊಟ್ಟೆ ತಂತಿಲ್ಲ.
మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసింది మాకు చాలా సంతోషంగా ఉంది.
చిన్న బిడ్డకైనా ఒక్కటైనా ఏమైనా వస్తుందవ్వా?
ಎಲ್ಲ ಬರ್ತದ ಮಾಡ್ತಿಲ್ಲ,
ఎట్లవ్వా?
మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసింది చాలా ఆనందంగా ఉంది అక్క, రాజేశ్వరి అక్క.
ಬರ್ತಿಲ್ಲಮ್ಮ. ಅಮ್ಮ ಮಾಡ್ಯಾಳ
మీ తండ్రి గారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేమందరం ప్రార్థించాము.
ಹೋಟ್ಲಾಗ
అలాగే చూడండి, అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నారు. ఇంకా ఫుల్ వీడియో ఉంది. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ ఉందండి, తప్పకుండా చూడండి.
ಏನನ್ನ.
Thank you so much అండి.